Hi friends, welcome to Hema's diary telugu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి హెయిర్ ప్యాక్ అయితే చూపించబోతున్నానండి. హెన్నాతో ఏ విధంగా హెయిర్ ప్యాక్ వేసుకోవాలో మీతో షేర్ చేసుకుందామని, ఇంకా ఇందులో ఉన్న బెనిఫిట్స్ కూడా తెలుసుకుందాం మనం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చివరి వరకు చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఈ హెన్నా పౌడర్ని అయితే తీసుకున్నానండి.
ఒక
గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇక్కడ టూ రూపీస్ కాఫీ పౌడర్ ఒకటి వేసుకుంటున్నానండి. ఒక స్పూను టీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఈ రెండింటిని బాగా మరగనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ బాగా మరిగిన తర్వాత మనం దించేసుకోవాలన్నమాట. డికాషన్, మనం టీ డికాషన్ ఎలా పెట్టుకుంటామో ఆ విధంగా మరిగించుకొని దించేయాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. మనం వేడిగా ఉన్నప్పుడు యూజ్ చేయకూడదు. ఇక్కడ నేను రెండు తీసుకున్నాను చూసారా. ఈ రెండిటి వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాఫీ పౌడర్ వల్ల మన హెయిర్ చాలా షైనీగా, చాలా న్యాచురల్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది అనమాట. ఇంకా నేను ఇక్కడ న్యాచురల్ అలోవెరాని అయితే తీసుకున్నానండి. మీ దగ్గర న్యాచురల్ది లేకపోతే బయట మార్కెట్లో ఉన్నదైనా పర్లేదండి. న్యాచురల్ అయితే ఇంకొంచెం మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. మన హెయిర్ చాలా స్మూతీగా అవుతుంది. ఇంకా ఈ ప్యాక్ చిన్నపిల్లలకు కూడా వేయొచ్చండి. దీనివల్ల ఏంటంటే పేలు సమస్య ఎక్కువగా ఉన్నా కూడా మనకి ఇది మంచి బెనిఫిట్స్ వస్తాయి. పేలు మొత్తం చచ్చిపోతాయి అన్నమాట. ఇంకా హెయిర్ కూడా బాగా గ్రోత్ అవుతుంది. ఇంకా చాలా హెన్నా ప్యాక్స్ ఉన్నాయండి. వాటిని నేను ఇంకా ముందు ముందుకైతే రిలీజ్ చేస్తాను. ఈ విధంగా జెల్లీని తీసుకోవాలండి, అలోవెరా జెల్లీని. ఇది మనకి న్యాచురల్గా ఉంటుంది కాబట్టి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఇస్తాయి. ఇక్కడ నేనైతే మా పిల్లలకి ఇంకా నాకు కలుపుకొని నేనైతే ప్యాక్ రెడీ చేస్తున్నానండి. ఇది ఒక కప్పులాగా ఉంటుంది. ఇంకా ఇందులో ఒక అలోవెరా జెల్, ఈ రెండింటిని ఒకసారి మామూలుగా మిక్స్ చేసుకొని, ఇప్పుడు డికాషన్ ఉంది కదండి, కాఫీ టీ డికాషన్, దీన్ని ఇలా వడకట్టుకోవాలన్నమాట. ఈ విధంగా తీసిన వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. ఇది మనం ఇలా కలుపుకోలేకపోతున్నాం అనుకుంటే మిక్సీ జార్లో వేసుకొని ఒక రెండు సార్లు మిక్సీ చేసామంటే చాలా స్మూతీగా షైనీగా వచ్చేస్తుంది. నేనైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. దీన్ని మనం ఆరు లేదా ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఇలా ఐరన్ కడాయిలో నానబెట్టుకోవాలండి. నైట్ అంతా అయితే ఇంకా మంచి బెనిఫిట్స్ వస్తాయి మనకి. మార్నింగ్ లేచిన వెంటనే ఈ ప్యాక్ హెయిర్ ప్యాక్ వేసేసుకోగానే మనం ఇంకా పని ఇంట్లో పనులన్నీ చేసేసుకోసరికి మొత్తం డ్రై అయిపోతుంది. చూసారు కదా, మిక్సీలో వేయగానే ఎంత స్మూత్గా వచ్చేసిందో, సిల్కీగా. ఇప్పుడు ఇదైతే మిగిలిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇగో ఎయిట్ అవర్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేనైతే హెయిర్కి అయితే అప్లై చేసేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెం, నా హెయిర్ కొంచెమే ఉంది కాబట్టి ఎక్కువ పట్టదు. ఇలా ఒక్కొక్క లేయర్కి మనం ఇలా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. నేను మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఏ విధంగా ఉన్నదో ప్లీజ్ కామెంట్ చేయండి. నా చేతులు చూసారా ఎంత ఎర్రగా పండాయో. ఈ విధంగా అయితే నేను అప్లై చేసుకొని క్లిప్ అయితే పెట్టేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.